Janasena party అధ్యక్షులు గారు పవన్ కళ్యాణ్ గారికి నా నమస్కారాలు సార్. ముందుగా నేనేం తెలియజేసుకోవాలనుకుంటున్నానంటే, జనసేన జ నేను ఒక గృహ మహిళగా, చేనేత కార్మికురాలిగా వాళ్ళ సమస్యలు చెప్పడానికి దగ్గరికి వచ్చాను సార్. ఇప్పుడు వరకు మా గ్రామ పంచాయతీలో ప్రెసిడెంట్కి చెప్పడానికి కూడా నేను ఈ రోజు బయటకు రాలేదు సార్. ఈ రోజున ఇక్కడ మీ ముందు మాట్లాడుతున్నానంటే ఈ జనసేన పార్టీ పవన్ కళ్యాణ్ గారు ఇచ్చిన ధైర్యం సార్ నాకు. సార్ మెయిన్ మా సమస్యలు ఏంటంటే, మా గ్రామంలో ఒక ఎనభై కుటుంబాలు ఉన్నాయి సార్. ఎనభై కుటుంబాలు ఉన్నాయి సార్ మా గ్రామంలో. ఒక ఇరవై నిరస గ్రామం నుంచి వచ్చాను సార్. ఒక ఎనభై కుటుంబాలు ఉన్నాయి సార్. ఈ చేనేత పని చేసుకుంటూ బతకలేక ఒక ఇరవై కుటుంబాలు మా గ్రామం విడిచి వెళ్ళిపోయినాయి సార్. ఈ వృత్తి ఒక భార్యాభర్త చీర నెయ్యాలంటే రెండు రోజులు టైం పడుతుంది సార్. ఒక రెండు రోజులు టైం పడుతుంది సార్ ఒక చీర నెయ్యడానికి. దానికి మాకు వాళ్ళు ఇచ్చేది రెండు వందల రూపాయలు సార్. వాళ్ళు మా దగ్గర కొనుక్కుని పట్టుకెళ్ళి వెయ్యి పదిహేను వందలకు షాపుల వాళ్ళు అమ్ముకుంటారు సార్. మాకు రోజుకి కనీసం యాభై రూపాయలు కూడా కిట్టట్లేదు సార్. భార్యాభర్తకి ఇద్దరికి యాభై రూపాయలు కిట్టుతుంది సార్. ఎంత దారుణంగా ఉందంటే ఈ చేనేత కార్మికులు సం చాలా సార్. వయసు వచ్చిన పిల్లల్ని చదివించుకునే ఓపిక లేక, పెళ్లి చేసే ఓపిక లేక వాళ్ళని ఇతర షాపుల్లోకి పనులకి పంపిస్తున్నాం సార్. వేరే వాళ్ళ ఇళ్లల్లో పనులకి పంపిస్తున్నాం సార్. మనసు చంపుకుని రైతులు ఎంత దీనస్థితిలో ఉన్నారో ఈ చేనేత కార్మికులు కూడా అంతే దీనస్థితిలో ఉన్నారు సార్. ఒకటి సార్ మీకు తెలియజేస్తున్నది, నాకు నిజంగా నేను ఇంటిలోంచి బయటకు రాని మహిళని ఈ రోజు ఇక్కడికి వచ్చి ఇలా మాట్లాడుతున్నానంటే మీ ధైర్యమే సార్, మీ జనసేన. ఒక యాభై సంవత్సరాల వయసు అందరికీ ప్రభుత్వ ఉద్యోగాలకి అరవై సంవత్సరాలకి రిటైర్మెంట్ ఉంటుంది సార్. వాళ్ళకి సగం జీతం వచ్చేస్తుంది, వాళ్ళు బతికేస్తున్నారు. ఈ రైతుకి ఈ కార్మికులకి చచ్చిపోయే వరకు కూడా ప్ర పని చేస్తూనే ఉండాలి సార్. వీళ్ళకి ఏ విధమైన సదుపాయాలు లేవు సార్. యాభై సంవత్సరాలకి ఈ చేనేత పని మగ్గం దగ్గర కూర్చుని చేయడం వల్ల లైట్ వెలుగులో దృష్టి లోపం వచ్చేస్తుంది సార్. మెయిన్ ప్రాబ్లం దృష్టి ప్రాబ్లం సార్. వాళ్ళు చూడలేకపోతున్నారు. ఈ గవర్నమెంట్ ఒక వెయ్యి రూపాయలు పెన్షన్, అదైనా ఒక్కరికే. చాలా విషయాలు సోదరులు మాట్లాడారు, నేను అంత పెద్ద పెద్ద మాటలు అవి నేను చెప్పలేను సార్.
చాలా చాలా టెన్షన్గా ఉంది సార్. మా గ్రామంలో మహిళలు అసలు ఏమీ మాట్లాడే స్థితి లేదు సార్ వాళ్ళకి. వాళ్ళు నన్ను రిక్వెస్ట్ చేసి మాట్లాడాలి, ఎలాగైనా సరే పవన్ సార్కి చెప్పుకుంటే మనకి ఈ సమస్య తీరుతుంది అని చాలా మంది సార్ మా గ్రామం నుంచి చాలా మంది వచ్చారు సార్. ఏం వాళ్ళు వాళ్ళ వాళ్ళు చూడండి సార్ ఎలా ఉన్నారు, ముసలి చిన్న వయసులో ముసలి వాళ్ళు అయిపోయారు సార్ వాళ్ళు. ఏ వాళ్ళు కొంత టైం వచ్చే వరకు కనీసం యాభై సంవత్సరాలు వచ్చినట్టుగా రోడ్డు అంటే నడవలేరు సార్. అంటే రోజు చేతులు కాళ్ళు వాళ్ళు ఈ పని చేయడం వల్ల సార్ వాళ్ళు నడవలేరు సార్. రైతన్న ఈ కార్మికుడు చేతులతో కాళ్ళతో పని చేయవలసిన కర్మ పట్టింది సార్. ఎందుకు సార్ వాళ్ళకి ప్రభుత్వం ఏ ఒక్క సదుపాయం లేదు సార్. పోనీ ఈ పిల్లల్ని చదివించుకొని జాబులకు పంపుకుందామంటే మా దగ్గర స్తోమత లేదు సార్. స్తోమత ఉంటే వాళ్ళని అసలు ఈ వృత్తిలో ఇప్పటి వరకు పిల్లలు ఎవ్వరూ కంటిన్యూ అవ్వట్లేదు సార్. పెద్దవాళ్లే తప్ప ఒక్క పిల్లలకి మేము ఈ వృత్తి ఎవ్వరూ నేర్పట్లేదు సార్. ఎందుకంటే దీని మీద బతకలేము అనే ఒక భయంతో మేమే పెంచలేకపోతున్నాం సార్ మా పిల్లల్ని. ఇంక వాళ్ళు ఏం పెంచుతారు సార్? ఎవరో పిల్లను కూడా ఇవ్వడానికి భయపడుతున్నారు సార్. మగ్గం నేస్తున్నాడు అంటే, వ్యవసాయం చేస్తున్నాడు అంటే సంబంధం రావట్లేదు సార్, అమ్మాయికైనా అబ్బాయికైనా. అసలు అసలు మాట్లాడడానికి కూడా అర్హత లేదు సార్. ఎందుకంటే మగ్గం చేస్తాడా, వ్యవసాయం చేస్తాడా, అసలు పది ఎకరాలు ఉండవండి. ఈ కార్మికుడు పది వీడికి ఆస్తున్నా సరే మగ్గం దగ్గర కూర్చుంటే వాడికి అసలు పిల్లని ఇవ్వడానికి కానీ ఈ పిల్లని తీసుకెళ్లి వాళ్ళ ఇంట్లో పెట్టుకోవడానికి కానీ అసలు ఇష్టపడట్లేదు సార్. ఏం వేరే వాళ్ళ ఇంట్లో మేము ఎక్కువ పనులు చేయించుకో వయసు చచ్చిపోయి మేము సగం చచ్చి చేయించుకుంటున్నాం సార్. మా ఊళ్ళో జాబులు చేసి చదువుకున్న వాళ్ళు కూడా అమలాపురం షాపుల్లో పని చేస్తున్నారు సార్. అమలాపురం షాపుల్లో చాలా షాపుల్లో పనిచే రోజు వాళ్ళ ఒక జాబ్కి వాళ్ళు ధైర్యంగా వెళ్ళి జాబ్ చేసే హక్కు ఉంది సార్. కానీ వాళ్ళ తల్లిదండ్రుల దగ్గర స్తోమత లేక ఈ రోజున అమలాపురం షాపుల్లో చాలా మంది పనిచేస్తున్నారు సార్. తర్వాత ఒకటి సార్, యాభై సంవత్సరాలు వచ్చాక వాళ్ళకి కళ్ళు కనిపించవు, ఏమీ చేయలేని పరిస్థితి. వాళ్ళు ఏదో రోడ్లంటే అటు ఇటు తిరగటం తప్ప వాళ్ళకి జీవనోపాధి అంటూ ఇంకేమీ లేదు. ఇది చేయలేరు సార్, ఇంకో పనికి వెళ్ళలేరు. వాళ్ళ పరిస్థితి వెయ్యి రూపాయలతో బతకలేకపోతున్నారు సార్. మేము ఈ నేచిన చీర రెండు వందలకి ఇచ్చి వాళ్ళు ఎక్కువ అమ్ముకుంటుంటే మాకు ఎంత బాధ కలుగుతుందంటే ఇది ఎంత దారుణం అని మేము కుటుంబం కోసం ఆలోచిస్తున్నాం తప్ప మేము ఇంక ఏం చేయాలి. కానీ సంవత్సరం ఇన్ని సంవత్సరాలు అయింది సార్, ఎన్నో ప్రభుత్వాలు మారినాయి, కానీ ఈ చేనేత కార్మికుల గురించి మాట్లాడే అవకాశం ఏ పార్టీ ఇవ్వలేదు సార్. ఈ రోజున జనసేన పార్టీ పవన్ కళ్యాణ్ గారు ఈ జనసేన పార్టీ పవన్ కళ్యాణ్ గారే ఇచ్చారు సార్. నేను ఒక పంచాయతీ ప్రెసిడెంట్తో మాట్లాడదామంటే ఎందుకమ్మా ఇక్కడికి వచ్చా వెళ్ళిపోనా సార్ ఒక విషయం మీద. ఈ రోజున నేను ఇంతమంది ముందు మీ ముందు నేను అస్సలు అనుకోలేదు సార్, మాట్లాడాను సార్ ఒక ప్రెసిడెంట్ సార్. మళ్ళీ ఒక విషయం సార్, ఒక గృహం కట్టుకుందామంటే ఒక గృహం కట్టుకుందామంటే ఓ ఇంటిని బట్టి లోన్ ఇస్తాడు సార్, లక్ష యాభై వేలు లేకపోతే లక్ష లక్ష యాభై వేలకి పదిహేను వేల రూపాయలు లంచం తీసుకుంటున్నారు సార్ అధికారులు. లక్షకే లక్ష రూపాయలకి పదివేలు, లక్ష రూపాయలు ఇస్తే పదివేలు సార్, లక్ష యాభై వేలకి పదిహేను వేలు. అందులో ఏ డౌట్ లేదు సార్, అధికారులు కంపల్సరీ తీసుకుంటున్నారు సార్. మళ్ళీ ఆరు విడతలు ఇస్తున్నారు సార్ ఈ సొమ్ము. వాళ్ళు ఇచ్చే లక్ష యాభై వేలు ఆరు విడతలు సార్. మీ పునాది లెవెల్లో ఆపేయాలంటున్నారు సార్. పునాది లెవెల్లో ఆపకుండా మా దగ్గర ఒక కుంచుడు భూమి అనుకుందాం సార్, మీ ఇల్లు కట్టుకుందాం అనుకుంటున్నాం, వేరే వాళ్ళు పంచన పడి ఉంటున్నాం, ఇల్లు ఇల్లు మొదలు పెడుతున్నాం. పునాది లెవెల్లో ఆపకపోతే కనవా రెండు లెవెల్స్ డబ్బులు మీకు రావు, ఫస్ట్ విడత రావాలంటే అక్కడికి ఆపేయండి అంటున్నారు సార్. పునాది లెవెల్లో కొన్నాళ్ళు ఆపుతున్నాం సార్. మళ్ళీ ఇంటర్ లెవెల్ వస్తుంది సార్. ఇంటర్ లెవెల్ వచ్చాక రెండో విడత ఇస్తున్నాడు సార్. మళ్ళీ మూడో విడత రావాలంటే మీరు స్లాబ్ వేయకూడదు, ఆపేయాలంటున్నారు సార్. ఆపే ఈ లోల మేము అప్పు చేసుకున్నాయో దాచుకున్నాయో ఈ అమ్ముకున్న డబ్బులో ఇంకో ఖర్చుకి అయిపోతున్నాయి సార్, ఉండట్లేదు సార్. పైగా స్లాబ్ వేస్తున్నాం సార్. అప్పుడు మూడు విడతలు మాత్రమే మాకు వస్తున్నాయి సార్. ఆరు విడతలు ఆరు విడతల కింద ఇస్తున్నారు సార్. ఈ ఇచ్చే డబ్బు లక్ష యాభై అయినా లక్ష అయినా ఆరు విడతలు సార్. అది తక్కువ టైం, పది నెలలు దాటిస్తున్నారు సార్. తర్వాత ఇంత కష్టపడి ఇల్లు కట్టుకున్నాక ఈ ఎమ్మెల్యేలు వీళ్ళు అడావిడి సార్. ఏంటో వాళ్ళ సొంత డబ్బుతోటి మాకు ఇల్లులు కట్టించినట్టు అక్కడ వాళ్ళ హంగామా చూస్తుంటే వాళ్ళ సొంత డబ్బుతోటి మాకు ఇల్లులు కట్టించినట్టు వాళ్ళ అడావిడి సార్. వాళ్ళ రిబ్బన్ కటింగ్లు, వాళ్ళ దండలు వేయించుకోవడాలు. సార్ మీకు మీరు మీరు ఒకటి చెప్పారు సార్, మొన్న దేనికో చంద్రబాబు నాయుడు గారు చెక్కి సొంత సొమ్ము ఇచ్చినట్టు స్పోజ్ ఇచ్చాడని సార్. అంతకన్నా ఎక్కువ బిల్డప్లు ఇస్తున్నారు సార్ ఇక్కడ నాయకులు. తర్వాత సార్ లోకేష్ ఇసుక మాఫియా అన్నారు సార్. అలాగే లోకేష్ వీధి లైట్ల మాఫియా ఒకటి ఉంది సార్. మా గ్రామంలో వీధి లైట్లు వేస్తే ఆరు నెలలు ఎలగలేదు సార్. లైట్లు వేసిన నెలలకి ఆరిపోయినాయి సార్. కంప్లైంట్ చేశాం సార్, ఎవరికి? సెక్రటరీ గారికి, ప్రెసిడెంట్ గారికి కంప్లైంట్ చేస్తే, అబ్బే విజయవాడలో ఉంది సిస్టమ్, విజయవాడ విజయవాడలో ఉంది సిస్టమ్, లోకేష్ గారు అధ్యక్షులు, అక్కడి నుంచి రావాలి.
అక్కడ నుంచి టెక్నీషియన్ రావాలన్నారు సార్. నిజమే అనుకున్నాం. మెయిన్ రోడ్లో యాక్సిడెంట్లు అయిపోయినాయి సార్. యాక్సిడెంట్లు అవుతే ఎంత రిక్వెస్ట్ చేసినా అసలు పట్టించుకోలేదు సార్. పైగా మా ఇంటికి వచ్చి కరెంట్ లైట్ పోతే వచ్చి బాగు చేసే ఎలక్ట్రీషియన్ స్తంభం ఎక్కి స్తంభం ఎక్కి సార్ మా ఎదురుగుండా ఆ కలెక్షన్ ఇప్పి కార్బన్ చాకుతో ఇలా గోకి టేప్ వేస్తే లైట్ వెలిగింది సార్. లోకేష్ గారా సార్ ఇస్తా చెప్పండి సార్ నాకు. ఈ చంద్రబాబు నాయుడు గారి అవినీతి నిజం సార్, నిజం సార్. మీ స్పీచ్ విని మీరు ఇలా మా మీ స్పీచ్ వల్ల నాకు ఒక ఇంట్లో ఉండే ఒక మహిళకి ఇంత ధైర్యం వచ్చింది అంటే నిజం సార్, నిజం సార్, నిజంగా చెప్తున్నాను. నా నేను నిజంగా చెప్తున్నాను సార్, ఇంత ధైర్యం వచ్చిందంటే ఒక్క జనసేన పార్టీ వల్ల, పవన్ కళ్యాణ్ గారి వల్లే వచ్చింది సార్. సార్ మీరు మీ కుటుంబాన్ని వదులుకుని ఇన్ని రోజులు ఇలా తిరుగుతున్నారంటే ఆస్తులు సంపాదించడానికా సార్? వాళ్ళు మాత్రం నాయకులు అవ్వడానికి మా ఇంటి చుట్టూ తిరుగుతారు సార్ ఓట్లకి. ఓటు వేసిన తర్వాత సార్ అంతెందుకు సార్, మా మా ఎమ్మెల్యే ఇప్పుడు ఇప్పుడు ప్రజెంట్ ఎమ్మెల్యే మా ఇంటి వరకు వచ్చాడు సార్. ఎమ్మెల్యే అయిన తర్వాత కారుల్లో తిరగటం తప్ప ఏ సమస్యకి ఆయన పరిష్కారం చూపలేదు సార్. నేను నేను ధైర్యంగా చెప్తున్నాను సార్ ఈ మాట. అడగొచ్చు సార్ ఆయన్ని నిలబెట్టి, నేను వస్తాను సార్ ఆయన్ని అడగడానికి కూడా, నాకు భయం లేదు సార్, భయం లేదు సార్. ఏ ఈ ఇసుక ఇసుక మాఫియా ఏమైందంటే సార్, మా రోడ్డు అమ్మటానే లారీలు వెళ్తాయి సార్, మా రోడ్డు అమ్మటానే ఇసుక లారీలు వెళ్తాయి సార్. రోజు నైట్ టైం సార్, పట్టబగటాలు కాదు, అది దుర్మార్గం అని అన్యాయం కదా సార్. అది నైట్ టైం ఎవరన్నా సొంత వాళ్ళు అక్కడ ఇల్లువ కట్టుకుందామంటే ఇరవై వేలు ముప్పై వేలు సార్ ఒక లారీ, ఇరవై వేలు నుంచి ముప్పై వేలు సార్. అది ఫ్రీగా అన్నారు చంద్రబాబు, ఫ్రీ ఇసుక ఫ్రీ అన్నాడు సార్. ఆ ఫ్రీ కాదు సార్, ఎక్కడ యాక్సిడెంట్ నైట్ టైం వెళ్ళడం వల్ల, ఈది లైట్లు లేకపోవడం వల్ల యాక్సిడెంట్లు అయి చనిపోతే సార్ ఆ ఒక్క పూట ఆపడమే తప్ప మళ్ళీ నెక్స్ట్ నుంచి స్టార్ట్ అయిపోయాయి సార్. వాళ్ళు డబ్బుతో కొనేసి ప్రాణాన్ని డబ్బుతో కొనేసేవారు సార్. ప్రాణాన్ని నైట్ టైము వాళ్ళు ఫాస్ట్గా డ్రైవర్లు తోలటం వల్ల వ్యక్తులు చనిపోతే వాళ్ళు డబ్బుతో కొనేసి ఆ చనిపోయిన బాడీని పక్కకు లాగేసి వాళ్ళు మళ్ళీ స్టార్ట్ చేసేసారు సార్. ఈ రోజు లంక గ్రామాలు మొన్న వచ్చిన ఫ్లడ్కి సార్ మొత్తం ఒక వంద ఎకరాలు మూసిపోయింది సార్. ఈ చేనేత కార్మికులు ఎలా ఇప్పుడు ఒక తుఫాన్ లాంటిది ఏదన్నా వస్తే మాకు సరైన అవసరం లేవు సార్. ఎలా ఇది అయిపోతున్నామో, సరిగ్గా కరెంటు లేదు సార్, నీటి వసతి లేదు సార్. మా గ్రామంలో నీటి వసతి లేదు సార్. ప్రెసిడెంట్ పట్టించుకోడు సార్. చెప్తే అతను ఏదో చెప్పారు అంతే, అంత మట్టుకే ఒక్క సమస్య తీర్చినట్టు లేదు సార్. కానీ చెప్తున్నాను సార్, రెండు వేల పద్నాలుగులో మేమైతే ఓటు వేయకపోదుం సార్, కానీ మీరు చెప్పడం వల్ల తెలుగుదేశం పార్టీకి మేము ఓటేసాం. అప్పుడైతే మేము చాలా సందిగ్ధంలో ఉన్నాం సార్. ఎవరికి వెయ్యాలి ఓటు, ఎందుకు, ఎన్ని ప్రభుత్వాలు వచ్చినాయి, ఏం చేసినాయి అని మేము ఓటు వేయకపోదాం అనుకున్నాం సార్. కానీ మీరు మిమ్మల్ని వాళ్ళు అడిగారు సార్, మిమ్మల్ని మీ రోజున వాళ్ళు ప్రశ్నిస్తున్నారు, ఏదో మీరు వెళ్ళి అలక చేసిన కాదు సార్, మీరు అన్నట్టు మిమ్మల్నే వాళ్ళు అడుక్కున్నారు సార్, సపోర్ట్ చేయమని మిమ్మల్ని. పవన్ కళ్యాణ్ గారు మాకు సపోర్ట్ చేయండి తెలుగుదేశాన్ని, కానీ మిమ్మల్ని అడిగారు సార్ వాళ్ళు. పవన్ కళ్యాణ్ గారు మాకు సపోర్ట్ చేయాలని వాళ్ళు అడిగారు సార్ మిమ్మల్ని. కానీ వాళ్ళు ఇప్పుడు ఏం చెప్తున్నారంటే, అదే మా మా అమ్మాయి ఆయన అడిగాడు అన్నట్టు మాట్లాడుతున్నారు సార్. వాళ్ళు తెలియదు అనుకుంటున్నారు సార్. అందరికీ తెలుసు సార్ ఈ విషయం, అందరికీ తెలుసు సార్ ఈ విషయం, అందరికీ తెలుసు సార్ ఈ విషయం. సార్ నేను చాలా ఆనందంగా ఉంది సార్ మీకు ఈ చేనేత కార్మికుల గురించి ఈ విషయాలు మీరు విన్నందుకు నాకు నిజంగా ఒక్కటి సార్, ఒకటే ఒక్కటి, ఎందుకంటే ఒక గృహిణిగా కూడా మీ గృహిణిని నేను అప్రిషియేట్ చేస్తున్నాను సార్, ఒక గృహిణిగా కూడా. ఎందుకంటే ఇన్ని రోజు నేను మా వారు బయటకు వెళ్ళిన రోజులు లేటుగా వస్తే ఏంటని అడుగుతాను సార్. కానీ మీరు ఇన్ని రోజులు వంద కోట్లు సంపాదించగలను అని మీరే చెప్తున్నారు సార్ సంవత్సరానికి. కానీ ఇన్ని ఇన్ని రోజులు మీరు ఇలా బయట తిరుగుతున్నారు కదా సార్, ఎంత ఎవరి కోసం సార్? మా కోసం కాదా? మా కోసమే కదా సార్. మరి ఆవిడికి ఆవిడ ఎంత సపోర్ట్ లేకపోతే మీరు ఈ రోజున ఇలా తిరగలుగుతున్నారు సార్. అందుకు నా నా మాట నా మాటలు విన్న ప్రతి ఒక్క మహిళ పవన్ కళ్యాణ్ గారికి, జనసేన పార్టీకి ఓటు వేయవలసిందిగా నేను చెప్తున్నాను సార్. ఆవిడికి నా నమస్కారాలు కూడా తెలియజేసుకుంటున్నాను సార్. ఒక భార్య భర్తలు ఇద్దరూ కలిస్తేనే ఏ పని అయినా ఎదరికెళ్ళగలను సార్. ఈ రోజున మీరు ఇలా వచ్చి మా ముందు మా ఈ కోనసీమలో ఇన్ని రోజులు ఉండి మా కోనసీమ ప్రజల యొక్క సమస్య మీరు తెలుసుకుంటున్నారు అంటే మాకు చాలా ఆనందంగా ఉంది సార్. ఈ ఈ సమస్యల్ని మీ దృష్టికి తీసుకొచ్చిన సమస్యల్ని మీరు పరిష్కరిస్తున్నారని కోరుకుంటున్నాను సార్. ఒక్కటి సార్, ఒక్కళ్ళకి వెయ్యి రూపాయలు పింఛను కాదు సార్, ఇద్దరికి భార్యాభర్తలు ఇద్దరికి ఇవ్వాలి సార్. చదువుకున్న వాళ్ళకి మా స్కూ మా ఊరిలో ఒక అబ్బాయి చాలా చదివాడు సార్, ఆయన పేరు మోహన్ సార్. చిన్న చిన్న కాన్వెంట్లో పనిచేస్తున్నాడు సార్ ఆయన. ఆయనకి ఒక జాబు, మంచి జాబు ఇప్పించవలసిందిగా కోరుతున్నాను సార్. వయసు మళ్ళిన వాళ్ళకు కూడా ఏమన్నా చెయ్యాలని నేను కోరుకుంటున్నాను సార్. చాలా ఆనందం.